Hi friends, hi hi hi. ఈరోజు మనం కడప జిల్లా రాయచోటి ఘాట్ ఎక్కుతున్నాం అండి. ఇప్పుడు ఇక దాన్ని చూపిస్తాను మీకు రాయచోటి.
అన్నమాట. పల్లె వెలుగు బస్సులు ఈ రూట్లో తిరుగుతాయి, కడప టు రాయచోటు. అలాగే వెహికల్స్ అన్నీ కూడా ఈ శివాలయం దగ్గర ఆపుకొని ఒక 10-15 నిమిషాలు ఇక్కడ రెస్ట్ తీసుకుని వెళ్ళడం జరుగుతుందండి. ఎందుకంటే ఆ వాహనాలు అటు వచ్చిన వాహనాలు ఇటు వచ్చిన వాహనాలు ఇక్కడ అప్లో ఎక్కువ వస్తాయి కాబట్టి ఇంజిన్ హీట్ అయిపోవడం వల్ల ఒక 10-15 నిమిషాలు మళ్ళీ ఇంజిన్ కూల్ అయ్యే వరకు ఉండి అప్పుడు మళ్ళీ రిటర్న్ బయలుదేరడం జరుగుతుందండి. ఇది ఆ శివాలయం దగ్గర పార్కింగ్ ప్లేస్ అండి. మనం కూడా ఇక్కడ ఆపడం జరిగింది 10 నిమిషాలు. ఇలా వెహికల్స్ అన్ని ఆగడం జరుగుతాయి. ఆటో నుంచి కారు, లారీ వరకు కూడా అన్నీ కూడా ఇక్కడ ఆగడం జరుగుతాయండి శివాలయం దగ్గర. మనం కూడా ఇక్కడ 15 నిమిషాలు ఆపి మళ్ళీ బయలుదేరడం జరిగిందండి. అలాగే అంబులెన్స్లు కూడా ఇక్కడ ఆగడం జరిగింది, చూసారుగా. ఇక్కడ నుంచి డౌన్ అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ అంతా కూడా డౌన్గా ఉంటుంది, డౌనే ఉంటుంది. మనం ఘాటు దిగుతున్నాం డౌను. ఇక మరొక అంబులెన్స్ వస్తుందండి. ఈ రోజైతే ఎక్కువగా అంబులెన్స్ తిరుగుతున్నాయి, మరి ఎందుకు తెలియదు. మనం ఘాటు దిగిపోతున్నాం. ఇంకా ఘాటు డౌన్లో ఘాటు దిగే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందుకంటే డౌన్ కాబట్టి వెహికల్ బాగా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెహికల్ని బ్రేకులు చూసుకొని జాగ్రత్తగా దిగాలన్నమాట. మరి ముఖ్యంగా టర్నింగ్లో చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇక్కడ చూడొచ్చు, మరొక లారీ కూడా ఇక్కడ ఆగిపోవడం జరిగిందండి. బ్రేక్ డౌన్ అవడం జరిగింది లారీ. అటు నుంచి ఆపోజిట్లో వచ్చే లారీ.
చూడొచ్చు, టర్నింగ్లో గట్రా చాలా జాగ్రత్తగా ఉండాలండి. టర్నింగ్ దగ్గర టర్నింగ్లు ఉంటాయన్నమాట, డౌను అందులోకి మరి కూడా దగ్గర టర్నింగ్లు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా వాహనం నడపాలండి. ఏదైనా అదుపు తప్పితే మాత్రం చాలా ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనం ఘాట్ దిగేసామండి, లాస్ట్ టర్నింగ్. ఎందుకంటే దిగేది తక్కువ ఉంటుంది, ఎక్కేది ఎక్కువ ఉంటుంది ఈ ఘాట్లోని. అలాగే మీ ఘాట్లో ఎవరైనా ప్రయాణం చేసిన ఉంటే మీ అనుభవం ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు చేసే లైక్ వల్ల నాకు ఒక విధమైన సపోర్ట్ లభిస్తుంది. దానివల్ల నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye. Okay friends, bye bye bye. Please subscribe.